అమ్మగారికి 104 సంవత్సరాలు. అమ్మగారి దర్శనం చేసుకుందాం.
200
అలాగే అమ్మా.
మిమ్మల్ని దీవిస్తోంది.
ఉండాలి. నాకు
అలాగే అమ్మా.
అందరూ వస్తుంది.
ఒక్కతే కూతురు ఆవిడ.
దొంగ మనకి
అబ్బా,
అందరూ ఉద్యోగం నాకు మనోళ్ళు ముందు
అందరూ. మన తాడేపల్లిగూడెం దగ్గర పెంటపాడు అమ్మగారు సుమారుగా 105 సంవత్సరాలు. సీతారామమ్మ గారు అమ్మగారి యొక్క దర్శనం చేసుకున్నాం ఈరోజు.
వాళ్ళు కాబోయే
100 సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే దేవతామూర్తులతో సమానం.
కాళ్ళు కాళ్ళు తీరుతాయి.
అలాగే అమ్మా, అలాగే అమ్మా.
అదే
మాతృదేవోభవ.
ఇచ్చుకుంటు 10 వేలు ఇచ్చుకుంటు సుఖంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. ఏం
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. జై గాయత్రి మాత, జై లలిత మాత, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి.
ఆయన మా యొక్క నలుగురు పిల్లలు మనలు ముందు
మనోళ్ళు ఉన్నారండి ఆల్రెడీ, ఇంక ముని మనోళ్ళు రావాలి.
సుఖంగా ఉంది. పిల్లలు
ఒక అబ్బాయి,
ఇక ఆడలేదు
అబ్బాయి అబ్బాయి అండి, ఒక అబ్బాయి.
పిల్లలు ఆ పనులకి కదా ఉచ్చుకుంటాం.
101 సంవత్సరం అమ్మగారికి వర్ధనమ్మాత గారు.
అదే అదే అర్థం.
గుళ్ళోకి వచ్చారా?
అవునండి, బాగా పురాతన కన్యాకుమారి.
కన్యాకుమారి బహిరంగ తీసుకొచ్చేటప్పుడు ఆయన కేకేసి ఏంటంటే
సూత్ర శుక్ల వేదాంతర కామ.
మనవలు మనవలు చాలా కలిసి చేయించడం.
తాడేపల్లిగూడెం దగ్గర పెంటపాడు గ్రామంలో పెద్ద రామాలయం ఇది. పురాతనమైన రామాలయం, పెద్ద రామాలయం. ఈ రామాలయం పక్కనే శ్రీ బాపిరాజు నిలయం అని ఉంటుంది. ఈ నిలయంలో 101 సంవత్సరం అమ్మగారు ఒక ఆవిడ, 104 సంవత్సరాలు అమ్మగారు ఒక ఆవిడ ఉన్నారు. దేవతా పురుషులతో సమానం. ఈరోజు దర్శించుకున్నాం.